Bigg Boss season nine తెలుగులో సామాన్యులకు అవకాశం కల్పిస్తున్నాం. ఇది చదరంగం కాదు, రణరంగం. ఆ గెలుపు రావాలంటే యుద్ధం చేస్తే సరిపోదు, కొన్నిసార్లు ప్రభంజనం సృష్టించాలి అంటూ ఫస్ట్ ప్రోమో రిలీజ్ చేశారు. ఆ తర్వాత కామన్ మ్యాన్ కోటాకి సంబంధించిన వీడియో చేసి పంపిస్తే వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేస్తామంటూ అఫీషియల్గా ప్రకటించారు. దీంతో బిగ్ బాస్ ఫ్యాన్స్ తమకు అవకాశం రాకపోతుందా అంటూ వీడియోలు షేర్ చేశారు. అయితే వీళ్ళలో ఎంతమందిని సెలెక్ట్ చేస్తాం, హౌస్లోకి ఎంతమందిని పంపుతామనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఇంత పెద్ద ఎత్తున సామాన్యుల నుంచి వీడియోలు సేకరిస్తున్నారంటే ఒకరిద్దరి కంటే ఎక్కువ మందినే, అంటే ఇది సీజన్ నైన్ కాబట్టి సామాన్యులనే తొమ్మిది మందిని తీసుకుంటారనే ప్రచారం నడిచింది. సరే, వాళ్ళు ఎంతమంది తీసుకోవాలనుకున్నా చివరిలో ఆ లెక్కలన్నీ మారిపోతుంటాయి అనుకోండి. అయితే ఇప్పుడు తాజాగా Bigg Boss nine common man కంటెస్టెంట్కి సంబంధించి ప్రోమో వదిలారు. ముప్పై ఐదు సెకండ్లు ఉన్న ఈ ప్రోమోలో చాలామందిని చూపిస్తూ ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఎంతో మంది నుంచి నలభై మందిని సెలెక్ట్ చేశాం. ఇప్పుడు మొదలవుతుంది అసలైన పరీక్ష, అదే అగ్ని పరీక్ష. దాన్ని దాటుకొని బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి ఎవరు వెళ్తారో చూద్దాం అంటూ ప్రోమో రిలీజ్ చేశారు. అయితే ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన వీడియో కూడా జియో హాట్స్టార్లో త్వరలో ప్రసారం చేయబోతున్నట్లుగా నాగార్జున గారు చెప్పారు. ఈ అగ్ని పరీక్ష ఏంటి, ఏం చేయబోతున్నారనే విషయాన్ని పక్కన పెడితే ఈ ప్రోమోలో బిగ్ బాస్ సీజన్ నైన్లో అడుగుపెట్టడానికి అగ్ని పరీక్షను ఎదుర్కోబోతున్న వాళ్ళు కొంతమందిని చూపించారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే వాళ్ళ పేరుకి మాత్రమే కామన్ మ్యాన్, కానీ వాళ్ళంతా పాపులర్ సెలబ్రిటీలు కావడం విశేషం. సోషల్ మీడియా సెలబ్రిటీలు, యూట్యూబర్లు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా అప్లై చేసి ఉంటారులే, అందుకే చూపిస్తున్నారని అనుకోవచ్చు. అయితే అందులో టాలీవుడ్ హీరోయిన్ కూడా ఉంది. ఆమె ఎవరో కాదు, రేఖా బోజ్. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫాలోవర్స్ని పెంచుకున్న ఈ వైజాగ్ పాప దామిని విల్లా, రంగీలా, కళ్యాణ తస్మే నమః వంటి చిత్రాల్లో నటించింది. అప్పట్లో ఇండియా వరల్డ్ కప్ గెలిస్తే బీచ్లో బట్టలిప్పి పరిగెడతా అంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చి సంచలనమైంది ఈ జన సైనికురాలు. ఇక టాలీవుడ్లో తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వడం లేదంటూ సందర్భం వచ్చిన ప్రతిసారి వాయిస్ గట్టిగా వినిపిస్తూ ఉంటుంది ఈ భామ. ఇక పవన్ కళ్యాణ్కి వీరాభిమాని ఈమె. జగన్ అభిమానుల్ని గుచ్చుతూ పోస్టులు కూడా పెడుతూ ఉంటుంది. గత ఎన్నికల్లో జనసేన తరపున ప్రచారం కూడా చేసింది. నిజానికి ఈమె గత సీజన్లోనే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాల్సి ఉంది.